ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మిథున రాశి జాతకులు ప్రయాణాల మీద ఎక్కువగా మక్కువ చూపుతారు. గ్రహస్థితి ప్రభావం చేత ఎక్కడికో వెళ్ళాలి, ఏదో తిరగాలి అనేటువంటి ఒక ఆలోచనలో ఉంటారు. ఇది దైవపరంగానైనా ఉండొచ్చు, కుటుంబ పరంగా అయినా ఉండొచ్చు, ఏదో హాలిడే పరంగా అయినా అయి ఉండొచ్చు. ఏదైనప్పటికీ తిరగాలి, కొంత విశ్రాంతి కావాలి. విశ్రాంతి పరమైనటువంటి తిరుగుడు మీద ప్రధానముగా ధనం బాగా ఖర్చు అవుతుంది. కాబట్టి అవసరం ఉంటేనే తిరగండి. కాలము వర్షాకాలము కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ తిరిగి ఏది పడితే అది తిని అనవసరమైనటువంటి రోగాలను తెచ్చుకోరు. అలాగే వ్యాపారస్తులు న్యాయ వ్యవస్థతో కొంత పోరాడాల్సి వస్తుంది. ఎప్పుడో తెగిపోయినటువంటి ఒక సమస్య మళ్ళీ ఇప్పుడు లింకును పుంజుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఏదో తెలియక జ్ఞానముతోనో అజ్ఞానముతోనో చేసినటువంటి ఒక తప్పు మనిషిని కృంచివేస్తూ ఉంటుంది. మనము చాలా సందర్భాలలో చాలామందితో అనవసరంగా కూడా అబద్ధాన్ని చెప్తూ ఉంటాం. అవసరమే ఉండదు. ఎక్కడున్నారు అంటే ఏదో మాట చెప్పటం, ఏంటండి అంటే ఇంకోటి ఏదో చెప్పటం. ఇలాగ మనకి మానవాళికి చాలా అలవాటైపోయింది అబద్ధం అనేటువంటి. నిత్య జీవితంలో అదొక భాగం అయిపోయింది. ధర్మంగా నీతిగా మాట్లాడితే వాళ్ళు ఏడుస్తారని ఇట్లా అనుకుని ఇట్లా చెప్పారండి అని ఎంతోమంది చెప్తూ ఉంటారు. సహజంగా న్యాయ వ్యవస్థలో కానీ, వైద్యుల దగ్గర కానీ, గురువుల దగ్గర కానీ అబద్ధాన్ని ఆడటం అంటే వారు గ్రహించలేకపోవటం కాదు, నీలాంటి మూర్ఖుడితో మాట్లాడి ఆ అబద్ధాన్ని నిజం చేయకూడదు అని వాళ్ళు అక్కడతో ఆపేస్తారు. అంతే తప్ప ఎవరికీ తెలియక కాదు. సమస్య నీకు తెంచుకోవాలని లేదు కాబట్టి నువ్వు అబద్ధాన్ని ఆడుతున్నావు అనే విషయాన్ని గ్రహించి గురువులైనా, వైద్యులైనా, న్యాయ వ్యవస్థ అయినా, ధర్మరక్షకులైనా వదిలేస్తారు.
అలా వదిలి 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 మనం అనేక అబద్ధాలకి మనము ప్రాధాన్యతనిస్తూ, ముఖ్యంగా అబద్ధాలని ఆడకండి. అబద్ధాలని చెప్పకుండా ఉంటే గనక జీవితంలో ఎన్నో రకములైనటువంటి లబ్ధులని మీరు పొందగలుగుతారు. పుణ్యక్షేత్రాలను దర్శించేటువంటి సందర్భంలో విశేషమైనటువంటి అనుగ్రహాలను పొందుతారు. పెద్ద పెద్ద క్యూ లైన్లు ఉన్నప్పటికీ, ఎంతో రద్దీ ఉన్నప్పటికీ భగవంతుడి యొక్క దర్శనం సులభంగా అవుతుంది మిథున రాశి వారికి. అదేంటండి, ఇందాకేమో అబద్ధాలు కోరి అన్నారు, ఇప్పుడేమో మళ్ళీ ఇట్లా అంటున్నారు అని మీరు అనుకోవచ్చు. భగవంతుడు మనకి దర్శనం ఇచ్చినంత మాత్రాన మనకు అన్నీ కలిసి వస్తాయి అనుకుంటాం, మన మూర్ఖత్వం. భగవంతుడు దర్శనం ఇచ్చినా ఇవ్వకపోయినా కలిసి రావటం అదృష్టం. కాబట్టి దైవ దర్శనం జరిగింది కాబట్టి మనం అదృష్టవంతులం అనుకోకూడదు. కష్టపడకుండా దైవ దర్శనం జరిగింది అంటే ఇందాక మీకు చెప్పినటువంటి ఉదాహరణ, ఇతను ఎక్కువసేపు ఉంటే అందరినీ చెడగొడతాడని పరమాత్మ తొందరగా దర్శనం చేయించి కూడా పంపించవచ్చు. కాబట్టి ఏదైనా మనం తీసుకునే దాంట్లో ఉంటుంది. ముఖ్యంగా భక్తితో ఉండటం అనేటువంటిది మిథున రాశి వారికి చాలా ప్రాధాన్యం. తల్లిదండ్రుల యందు అగౌరవంగా ఉండకండి, బాధ్యతగా ఉండండి. మన తల్లిదండ్రులు అంటే ఒకటిను, మన యొక్క భార్య తల్లిదండ్రులు అంటే ఒకటి అనే భావన కాదు. తల్లిదండ్రులు ఎక్కడైనా తల్లిదండ్రులే. జగతఃపితరో వందే పార్వతీ పరమేశ్వర. జగత్తుకి అమ్మా అని నేను పిలిచినా, అమ్మ అని మీరు పిలిచినా అమ్మ అమ్మ. కాబట్టి ఆ భావనతో వారి మీద జాలితోనో కరుణతోనో ఉండకండి, బాధ్యతగా ఉండండి. వాళ్ళ మీద జాలి చూపించండి అని నేను అనట్లా. వాళ్ళనే మీరు సరిగ్గా చూసుకొని వాళ్ళు మిమ్మల్ని మీరు ఏం చూసుకుంటారు, మీ పిల్లల్ని ఏం చూసుకుంటారు. కాబట్టి బాధ్యతగా ఉండటం చాలా ముఖ్యం. పుణ్యక్షేత్రాల నుంచి ఎంతో మంచి విషయాలను సంగ్రహిస్తారు, వాటిని జీవితంలో అవలంబన చేయండి. అలాగే దాన ధర్మాల విషయాలలో కూడా కొంత ఆలోచనలు చేసి సక్రమమైనటువంటి దాన ధర్మాలను చేస్తారు. అన్నదానము చేయటంలో మిథున రాశి జాతకులు ఆగస్టు మాసంలో ముందంజలో ఉంటారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి. ఈ యొక్క ఫ్లక్చువేషన్ మైండ్స్ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి కొన్ని కొన్ని విషయాల యందు ఫ్లక్చువేషన్ మైండ్స్తో మిథున రాశి జాతకులు ఉంటారు.
అలాగే విద్యార్థులు కూడా మంచి స్నేహితులను పెట్టుకోండి. మంచిగా మీ యొక్క మిమ్మల్ని చదువుకుంటానికి పెట్టారు కాబట్టి మంచిగా చదవండి. మిగతా విషయాలన్నీ వద్దు మనకి. చదువుకోవటం, తల్లిదండ్రులకి ఏం జరిగినా చెప్పటము, వారి యొక్క నిర్ణయాల మీదుగా సాగటము మంచిది. సొంత నిర్ణయాలతో అభివృద్ధి చెందే అంత మేధశక్తి మనకి లేదు. చాలామంది అనుకుంటారు, బీటెక్ చదువుతున్నాం కదా, మా అమ్మకేం తెలుసులేండి, మా నాన్నకేం తెలుసు మా కష్టాలు, అప్పట్లో చదువులాగా అనుకుంటున్నాడు అని. చదువు ఎప్పటికీ చదువే. అది ఇప్పటి చదువు అప్పటి చదువు అని ఏమి ఉండదు. అప్పటి చదువే స్ట్రాంగ్, ఇప్పటి చదువు మరీ వీక్. కాబట్టి చదువుకునేటువంటి పిల్లలు మీ యొక్క విద్యాభ్యాసం మీద పెట్టండి. ఏ బాధ్యత లేదు మీకు ఇంకా వెనకాల, చదువు తప్ప. సంపాదించుకోవాలి, తల్లిదండ్రుల్ని చూడాలి, చెల్లెలకి చదవాలి, చదివించుకోవాలి, అక్కకి మ్యారేజ్ చేయాలి, ఇటువంటి సినిమా కష్టాలు మనకి లేవు. చక్కగా చదువుకోవాల్సిన సమయంలో మీ యొక్క బుద్ధినంతా కూడా కేంద్రీకృతం చేసి అనవసరమైనటువంటి వ్యాపకాలను చేయకుండా చక్కగా చదువుకో మంచి భవిష్యత్తుని సాధించగలుగుతారు విద్యార్థులు. నదీ స్నానములు చేయటం అనేటువంటిది చాలా విశేషము మిథున రాశి జాతకులు. అలాగే నదీ తీరముల యందు యజ్ఞయాగాదులను చేయించటం కూడా చాలా మంచి ఫలితాలను మీకు ఇస్తుంది. అన్నదానము చేయండి. పౌర్ణమి తరువాత ఆర్థికముగా చాలా పుంజుకుంటారు. వదిలేసుకున్నటువంటి కొన్ని ధనాలు వస్తాయి. అలాగే ఇంట్లోంచి వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తి తాహసపడతాడు మిథున రాశి వారు. అది ఎంతో ఆనందాన్ని చేకూరుస్తుంది. పారిపోయారంటూ ఉంటారు కదా, చిన్నప్పుడు తప్పిపోయాడండి, లేకపోతే 3 సంవత్సరాల కిందట ఎక్కడికో వెళ్ళిపోయాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు. అటువంటి సందర్భాలు పౌర్ణమి తరువాత మిథున రాశి జాతకులలో గోచరిస్తుంది. అలాగే అన్నదానము చేయటము ద్వారా ఎంతో ప్రశాంతతని పొందుతారు. ముఖ్యంగా మిథున రాశి జాతకులు సంవత్సర కాలమైనా సరే మీ నక్షత్రము రోజున అన్నదానము చేయండి. అన్నదానము నక్షత్రము రోజున చేస్తే చాలా విశేషమైనటువంటి పుణ్యం. అన్నదానము నక్షత్రము ఉన్నటువంటి రోజున అన్నదానం చేయటం ద్వారా ఎంతో విశేషమైనటువంటి ఫలితాలని మిథున రాశి జాతకులు పొందగలుగుతారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.